ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ నవమోధ్యాయః. రాజవిద్యా రాజగుహ్యయోగః. నాలుగో శ్లోకం. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని న చాహం తేష్వవస్థితః. ఈ సకల జగత్తు అంతా అవ్యక్తుడను, కంటికి కనపడని వాడను అయిన నా చేత వ్యాపించబడి ఉంది. సర్వభూతములు ప్రాణులు నాయందే ఉన్నాయి, కానీ నేను వాటిలో లేను. ఇక్కడి నుంచి పరమాత్మ తన స్వరూప స్వభావాలను గురించి చెబుతున్నారు. పరమాత్మ అంటే అపరా ప్రకృతి యొక్క మొట్టమొదటి స్వభావం. అవ్యక్తం అంటే వ్యక్తము కానిది, కనపడనిది. అందుకే కృష్ణుడు నేను అవ్యక్తుడను, ఎవరికీ గోచరము కాను, ఎవరి ఇంద్రియములకు గోచరించను, మనసుకు అందను అని అన్నాడు. వ్యక్తము అంటే మన ఇంద్రియములతో చూడబడేవి, వినపడేవి, తాకబడేవి, తెలుసుకోగలిగేవి అని అర్థం. ఇంద్రియములతో తెలుసుకోబడనిది అవ్యక్తము. కేవలం అపరా ప్రకృతిని మాత్రమే మనం చూడగలం, వినగలం, తాకగలం, తెలుసుకోగలం. రెండవ స్వభావం సర్వవ్యాపకత్వము. ఈ జగత్తు అంతటిలో నేనే ఉన్నాను, జగమంతా వ్యాపించి ఉన్నాను, ఈ సమస్త జగత్తు అంతా నాయందే ఉంది. అంటే పరమాత్మ సత్యలోకంలో కానీ, వైకుంఠంలో కానీ, కైలాసంలో కానీ, కాశీలో కానీ, రామేశ్వరంలో కానీ ఏదో ఒక స్థలానికి పరిమితం కాలేదు. అంటే పైన చెప్పిన స్థలాల్లో లేడని కాదు, అక్కడ కూడా ఉన్నాడు. కానీ అంతటా ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్నాడు పరమాత్మ. లేని చోటు లేదు. అందుగలడిందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు. అంటే పరమాత్మ అక్కడ ఉన్నాడు, ఇక్కడ లేడు అనే సందేహము వద్దు. పరమాత్మ చక్రము మాదిరి అంతటా వ్యాపించి ఉన్నాడు.
మత్యాని సర్వభూతాని అంటే సర్వభూతములు నాయందే ఉన్నవి. అంటే ఈ సకల జగత్తుకు ఆధారము ఆ పరమాత్మ. ఆయన ఎవరి మీద ఆధారపడి లేడు. సకల జగత్తు పరమాత్మ మీదే ఆధారపడి ఉంది. ఈ ప్రకృతి అంతా పరమాత్మలోనే ఉంది. అంటే ఈ అనంత విశ్వంలో భూమి లాంటి గ్రహాలు, సూర్యుడు లాంటి నక్షత్రాలు, పాలపుంతల్లాంటి గెలాక్సీలు లక్షలు కోట్లు ఉన్నాయి. ఒకదానికొకటి కోట్ల మైళ్ళ దూరంలో ఉన్నాయి. మనం ఇంకా కనుక్కోలేని నక్షత్రాలు ఎన్నో ఉన్నాయి. ఇవి అన్నీ ఈ విశ్వంలో ఉన్నాయి. ఈ విశ్వమే పరమాత్మ. అందుకే ఆయనను విశ్వాకారం గగన సదృశం, విశ్వమే తన ఆకారంగా ఆకాశం మాదిరి ఉన్నాడు. నచాహం తేష్వస్థితః, ఈ జగమంతా నాయందే ఉన్నా నేను వాటి అందు లేను. ఇది పరస్పర విరుద్ధంగా కనపడుతూ ఉంది. నిశితంగా చూస్తే అర్థమవుతుంది. శంకరాచార్యుల వారు బ్రహ్మ సత్యం జగన్ మిథ్యా అని అన్నారు. మిథ్యారూపం అయిన ఈ జగత్తులో సత్యరూపుడు అయిన భగవానుడు ఎలా ఉంటాడు? ఉండే అవకాశమే లేదు. కానీ ఈ జగత్తంతా పరమాత్మలో ఉంటే అన్నిటా ఆయనే ఉన్నట్టే కదా. మనం నిద్రలో కలలో ఉంటాము, ఎన్నో చిత్ర విచిత్రాలు చూస్తాము, కానీ వాటిలో మనం లేము. కానీ మనం ఉన్నట్టు భ్రమ కలుగుతూ ఉంటుంది. ఇక్కడ అంతే. కాబట్టి ఈ జగత్తుకంతా ఆధారం పరమాత్మ. కానీ ఈ జగత్తు పరమాత్మకు ఆధారం కాదు. ఇంకా వివరంగా చెప్పాలంటే ఈ అనంత విశ్వం అంతా పరమాత్మ వ్యాపించి ఉన్నాడు. అంటే ఆయన లేని చోటు లేదు. ప్రాకృతిక భావనలో చెప్పాలంటే కరెంటు అంతా ఉంది, మన ఇంట్లో లేదు. మన ఇంట్లో లేదు కాబట్టి అంతటా లేదని కాదు. అలాగే మన ఇంట్లో ఏసీ నడుస్తుంది, టీవీ పనిచేయటం లేదు. అంటే కరెంటు ఏసీలో ఉంది, టీవీలో లేదు. ఎందుకంటే టీవీ చెడిపోయింది. కాబట్టి మన కంటికి కనపడేది అన్నీ కూడా కంటికి కనపడని కరెంటు మీద ఆధారపడి ఉన్నాయి. కానీ కరెంటు వాటి మీద ఆధారపడలేదు. మన ఇంట్లో ఏది ఉంటే అది కరెంటుతో నడుస్తుంది, లేకపోతే లేదు. అలాగే ఈ సకల జగత్తుకు ఆధారం పరమాత్మ. కానీ పరమాత్మ జగత్తు మీద ఆధారపడలేదు. 5వ శ్లోకం. నచ మత్స్థాని భూతాని పశ్య మే యోగమైశ్వరం భూతభృన్న చ భూతస్థః మమాత్మా భూతభావనః.
ఈ సమస్త భూతకోటి ప్రాణికోటి నాయందు లేవు. అదే నా యోగ మహిమ. నేను ఈ ప్రాణులను సృష్టిస్తున్నా, ఆ ప్రాణులను పోషిస్తున్నా, లయింపజేస్తున్నాను. నేను వాటిలో లేను. ఇది కూడా పరస్పర విరుద్ధమైన శ్లోకం. ముందు శ్లోకంలో మాయా తతం ఇదం సర్వం అంటే అవ్యక్తమూర్తిని అయిన నా చేత ఈ జగత్తు అంతా వ్యాపించబడినది అని అన్నాడు. ఈ శ్లోకంలో నచమథ్యాని భూతాని అంటే ఈ భూతములు నాయందు ఉండేవి కావు అంటున్నారు. ఈ శ్లోకంలో ద్వైత దృష్టితో కాకుండా అద్వైత దృష్టితో అన్వయించుకోవాలి. అంటే శంకరాచార్యుల వారు చెప్పినట్టు బ్రహ్మ సత్యం సత్యం జగన్మిథ్యా ఏకం ఇవ అద్వితీయం. బ్రహ్మ అంటే సత్య పదార్థం అయిన బ్రహ్మ ఒక్కడే, రెండు కాదు. కంటికి కనపడే జగత్తు అంతా మిథ్య అంటే భ్రమ. ఈ అనంత విశ్వం అంతా ఆ బ్రహ్మ నుంచి ఉన్నాడు. అంటే బ్రహ్మ లేని చోటు లేదు. అటువంటప్పుడు బ్రహ్మ అన్నింటిలో ఉన్నాడు అని చెప్పటం కానీ, దేనిలో లేడు అని చెప్పటం కానీ పొసగదు. అంతేకాకుండా స్వప్నంతో కూడా పోల్చి చెప్పవచ్చు. స్వప్నంలో మనం ఉంటాం, మెలకువ రాగానే స్వప్నం ఉండదు, అందులో మనం ఉండం, అంతా మాయా. ఇక్కడ అంతా కాకపోతే సృష్టికి బ్రహ్మగాను, స్థితికి విష్ణువుగాను, లయానికి శివుడుగాను నెరవేరుస్తూ ఏవీ తనకు పట్టనట్టు ఉన్నాడు పరమాత్మ. అన్నీ చేస్తున్నాడు కానీ ఏమి చేయటం లేదు. అన్నిటిలో చైతన్య స్వరూపుడుగా ఉన్నాడు. ఆ చైతన్యంతో అన్ని పనులంటే సృష్టి, స్థితి, లయములు జరుగుతున్నాయి. ఇవి ఆలోచించి విచారిస్తే కానీ అర్థం కాదు. అలాగే ఎండమావులు ఎండాకాలంలో మనకు దూరంగా తార్ రోడ్డు మీద నీరు ఉన్నట్టు కనిపిస్తుంది. నిజంగానే నీరు ఉందా అంటే లేదు, కానీ ఉన్నట్టు భ్రమ. దగ్గరకు పోయి చూస్తే కానీ అక్కడ నీరు లేదు అని తెలియదు. దూరంగా మెలికలు తిరిగి ఉన్న తాడు ఉంటుంది. చీకట్లో దానిని పాము అని భ్రమపడి భయంతో వణికిపోతాం. దగ్గరకు పోయి చూస్తే కానీ అది పాము కాదు, తాడు అని తెలియదు. అలాగే బంగారు ఆభరణాలు రకరకాలుంటాయి, వివిధ రూపాల్లో ఉంటాయి. ధరించే వారికి అవి ఆభరణాలు, విలువ కట్టే వారికి అది బంగారం. అలాగే కంటికి కనిపించే ఆ అపరా ప్రకృతి కూడా మనకు వివిధ రూపాలలో, ఆకారాలలో, పేర్లతో, లక్షణాలతో, స్వభావాలతో కనిపిస్తుంది. నిజానికి ఈ ప్రకృతి అంతా పరమాణుమయం, కంటికి కనిపించని పరమాణువులతో నిండి ఉంది. అవి ఘనీభవించి సాంద్రీకృతమై మనకు వివిధ ఆకారాలతో కనిపిస్తున్నాయి. పరమాణువులు మనకు కనపడవు, అందుకని ప్రకృతి లేదు అని అనలేము. మనకు వివిధ రూపాలలో కనిపిస్తూ ఉంది కాబట్టి ఉంది అని అసలు అనలేము. కుండ చేయటానికి మట్టి ఆధారం, కానీ మట్టికి కుండ ఆధారం కాదు. కుండ లేకపోతే మట్టి ఉంటుందా? కానీ మట్టి లేకపోతే కుండ లేదు. అంటే పరమాత్మకు ఈ ప్రాణికోటికి ఆధారం కాదు. ఈ ప్రకృతి లేకపోయినా పరమాత్మ ఉంటాడు. అంటే పరమాత్మలో ప్రకృతి ఉన్నా లేకపోయినా పరమాత్మ నిత్యము, సత్యము, అనంతము. అందుకే బ్రహ్మ సత్యం జగన్మిథ్య అని అన్నారు. ఈ శ్లోకంలో పరమాత్మ యోగమైశ్వరం అని అన్నాడు. ఇది అంతా నా యోగం, ఐశ్వర్యం, పశ్య అని అన్నాడు పరమాత్మ. అంటే ఈ విషయాన్ని నా యొక్క యోగ మహిమగా చూడాలి, కానీ మామూలు దృష్టితో చూడకూడదు. మామూలు దృష్టితో చూస్తే వివిధ రూపాలతో కనపడే అపరా ప్రకృతి, విచారించి చూస్తే అంతా మిథ్య. అందుకే జగన్మిథ్య అని అన్నారు. ఈ యోగమును రాజగుహ్యము అంటే బాగా వివరించి చెబితే గాని అర్థం కాని యోగం అని అన్నారు. కొంచెం కొంచెంగా అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేద్దాం. ఎలాగంటే మనము స్టీలు గిన్నెల షాపుకు వెళ్తాము, గిన్నెలు చూపించండి అన్నాము. ఆయన ఒకే పెద్ద గిన్నె తీసుకొని వస్తాడు. ఆ పెద్ద గిన్నెలో ఒకదానిలో ఒకటి పెట్టి ఉన్న అనేక చిన్న గిన్నెలు ఉంటాయి. మనకు ఏ సైజు నచ్చితే ఆ గిన్నె తీసుకుంటాం. ఇందులో ఉన్న సూక్ష్మం గ్రహించండి. ఒక పెద్ద గిన్నెలో అనేక చిన్న గిన్నెలు ఉన్నాయి, కానీ ఏ చిన్న గిన్నెలో కూడా ఆ పెద్ద గిన్నె లేదు. అలాగే ఈ అనంత విశ్వంలో ఉన్న చరాచర జీవరాశులలో పరమాత్మ నిండి ఉన్నాడు. కానీ ఆ అనంతుడైన పరమాత్మ ఈ చిన్న చిన్న చరాచర జీవరాశులలో లేడు. ఇలా అర్థం చేసుకుంటే ఈ విషయం సులభంగా అర్థమయ్యే అవకాశం ఉంది. హరే కృష్ణ.